ఓం నమో వెంకటేశాయ నమః. విశాఖ వాస్తువులకు శుభవార్త. తిరుమల తిరుపతి దేవస్థానములు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం Rushikonda విశాఖపట్నం 2024 జూలై 1వ తేదీ నుంచి ఇక్కడ ఆర్జిత సేవలు, suprabhatam, పుష్పవిరాళం, thomalaseva, అర్చన, వివిధ రకముల సేవలు ప్రారంభించబడినవి. ఈ విషయాలన్నీ తెలియని వారి కోసమని నేను ఈ వీడియో తీశాను. నేను జూలై 1వ తారీఖుని ఫస్ట్ డే సుప్రభాత సేవ టికెట్ తీసుకొని మేము వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రశాంతమైన వాతావరణం ఈ కొండల మీద చాలా బాగుందండి. ఈ కొండపైనే మనకి టికెట్లు అనేవి ఇక్కడే మనకి ఇస్తారు. ఆ టికెట్ తీసుకొని మనం సేవకి వెళ్ళొచ్చు. దీని గురించి వివరాలన్నీ కూడా నేను అక్కడ ఉన్న బోర్డుని నేను వీడియో తీశాను. ఆ వీడియో మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుంటే ఏ ఏ టైమింగ్స్, ఏ ఏ సేవలు జరుగుతున్నాయి ఏంటో అన్నీ మీరు చూడొచ్చు. ఇక్కడ చుట్టుపక్కలన్నీ కొండలు కనిపిస్తాయండి. పచ్చని కొండల పక్కన కనిపిస్తుంది బీచ్ చూసారా? బీచ్ కూడా చాలా ఆహ్లాదకరంగా ఎంతో అందంగా కనిపిస్తుందండి ఈ కొండపై నుంచి. ఈ కొండ మొత్తం అంతా కూడా టీటీడీ వాళ్ళు తీసుకొని ఇది డెవలప్ చేశారని అందరికీ తెలుసు. కానీ బయట నుంచి వచ్చే, ఊళ్ళ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇక్కడ బాగా చూడొచ్చు అనమాట. ఈ టెంపుల్ని ఖచ్చితంగా వెళ్ళి దర్శించుకోండి. పక్కని పద్మావతి అమ్మవారు, ఇంకొక పక్క గోదాదేవితో కలిపి శ్రీ వెంకటేశ్వర స్వామిని ఇక్కడ మీరు చూసి తరించవచ్చండి. ఇంకొక విషయం నాకు తెలిసింది, అది కూడా మీకు షేర్ చేసుకుందామని చెప్తున్నాను. ఈ కొండపైని ప్రతి నెల కూడా వచ్చే రెండో శనివారం నాడు ఎవ్రీ మంత్లో కూడా ఆ శనివారం తిరుపతి దేవస్థానం నుంచి వచ్చే లడ్డూలు ప్రసాదం ఇక్కడ అమ్మడం జరుగుతుందండి. నేను వెళ్ళిన సుప్రభాతాన్ని మీరు కూడా ఒకసారి విని తరిస్తారని చూపిస్తున్నాను.
స్వర్గాపవర్గ నిరపేక్ష నిదాంతరంగాః కల్పాగమాగమనయా కులతాం లభంతే. శ్రీవేంకటాచలపతే తవ suprabhatam. తద్గోపురాగ్రశిఖరాణి నిరీక్షమాణాః స్వర్గాపవర్గ పరమే పరమాన్ శ్రయంతః యతారుణితాకుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. శతదుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవతమౌళివ ఏలానవంగ సుగంధితీర్థం దివ్యం విజత్సరజహేమ ఘటేషు పూర్ణం ధృత్వాద్యమే శరణాగతవత్సల.
తిరుపతిలో సేవలు చేసుకోలేని వాళ్ళు ఇక్కడ ఈ రుషికొండ కొండ మీదకి వచ్చి ఇక్కడ ఈ సుప్రభాత సేవని, తోమాల సేవ, ఇలా సేవలన్నీ చేసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు అందరికీ కలగాలని ఆ వెంకటేశ్వర స్వామిని సదా ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే తెలియని వాళ్ళ కోసం మాత్రమే నేను ఈ వీడియో చేశాను. శ్రీ స్వామివారి సేవను అందరూ కూడా చేసుకొని తరించండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you for watching.